ఆటోలు వ్యాన్లు బంద్ను సమ్మె జయప్రదం చేయండి. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి వామనమూర్తి డ్రైవర్లకు పిలుపునిచ్చారు. మే ఇరవై నాలుగు కేసు వ్యాప్తంగా జరుగు సార్వత్రిక సమ్మె విశాఖ జిల్లాలో ఆటోలు బంద్ను జయప్రదం చేయాలని, రాష్ట్ర వ్యాప్త ఆటోలు వ్యాన్లు బంద్ చేసి ప్రభుత్వానికి తెరిపించాలని కోరారు.
ఇరవైన విశాఖ జిల్లాలో ఆటోల బంద్ని జయప్రదం చేయండి. మే ఇరవై తారీఖు ఆటోల బంద్ని జయప్రదం చేయండి. చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. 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 వాహన మిత్ర పదిహేను వేలు వెంటనే ఇవ్వాలి. వాహన మిత్ర పదిహేను వేలు వెంటనే ఇవ్వాలి. పెంచిన జీవోలు వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలి. భారీగా పెంచిన డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గించాలి. భారీగా పెంచిన డీజిల్ పెట్రోల్ వంటగది ధరలు తగ్గించాలి. మే ఇరవైన జరిగే సార్వత్రిక సమ్మె గ్రామీణ బంద్ను జయప్రదం చేయండి. మే ఇరవైన దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మె గ్రామీణ బంద్ను జయప్రదం చేయండి. విశాఖ జిల్లాలో ఆటోల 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 బంద్ను జయప్రదం చేయండి. విశాఖ నగర పరిధిలో ఆటోలకు పార్కింగ్ స్థలాలు ఇవ్వాలి. విశాఖ నగరంలో ఆటోలకు పార్కింగ్ స్థలాలు ఇవ్వాలి. ఆటోల మీద ఉన్న పాత పోలీస్ ఆర్టీఓ ఈ చలనాలు రద్దు చేయాలి. ఆర్టీఓ పోలీస్ ఈ చలనాలు వెంటనే రద్దు చేయాలి. పేదోలైన ఆటో డ్రైవర్ల కడుపులు కొట్టొద్దు. పేదోలైన ఆటో డ్రైవర్ల కడుపులు కొట్టొద్దు. పెంచిన డీజిల్ పెట్రోల్ వంటగది ధరలు తగ్గించాలి. పెంచిన డీజిల్ పెట్రోల్ వంటగది ధరలు తగ్గించాలి. ధరలు పెంచి ఆటో డ్రైవర్ల కడుపులు కొట్టొద్దు. ధరలు పెంచి ఆటో డ్రైవర్ల కడుపులు కొట్టొద్దు. మే ఇరవై నాలుగు విశాఖ జిల్లాలో ఆటోల బంద్ని జయప్రదం చేయండి. విశాఖ జిల్లాలో ఆటోల బంద్ని జయప్రదం చేయండి. మే ఇరవై విశాఖ జిల్లాలో ఆటోల బంద్ని జయప్రదం చేయండి. చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఆటో డ్రైవర్లకి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఆటో డ్రైవర్లకి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. పెంచిన డీజిల్ పెట్రోల్ వంట గ్యాస్ ధరలు తగ్గించాలి. పెంచిన డీజిల్ పెట్రోల్ వంట గ్యాస్ ధరలు తగ్గించాలి. ప్రైవేటు ఫైనాన్సర్ దోపిడీ నరికట్టాలి. ప్రైవేటు ఫైనాన్సర్ల దోపిడీ నరికట్టాలి. ప్రైవేటు ఫైనాన్సర్ దోపిడీ నరికట్టాలి.
జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలి. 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 పెంచిన డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గించాలి. పెంచిన డీజిల్ పెట్రోల్ వంటగ్యాస్ ధరలు తగ్గించాలి. ధరలు పెంచి పేదలపై భారాలు వేయొద్దు. ధరలు పెంచి పేదలపై భారాలు వేయొద్దు. ధరలు మే ఇరవై తారీఖు నాడు కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, దేశవ్యాప్తంగా రైతాంగ సమస్యలకి వ్యతిరేకంగా మే ఇరవైన దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, ప్రభుత్వ రంగ పరిశ్రమలు సమ్మె బాట చేపట్టాయి. వాటికి మద్దతుగా విశాఖ జిల్లాలో ఆటోలు బంద్ను పాటించి ప్రభుత్వాలకు కళ్ళు తెరిపించాలని చెప్పి Andhra Pradesh auto drivers and workers federation, Visakhapatnam జిల్లా ఆటో రిక్షా కార్మిక సంఘం ఏఐటీయూసీ తరఫున కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం. ఈ సమ్మె బంద్ అనేటువంటిది ఇవాళ ప్రభుత్వాలు కార్పొరేట్ సంస్థలకి లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తూ రోజంతా కష్టపడిన ఒకపూట కడుపు నిండిన ఆటో డ్రైవర్ల మీద, చిల్లర వర్తకుల మీద, పేద కార్మికుల మీద భారాలు వేస్తున్నారు. ఈ భారాలకు వ్యతిరేకంగా మే ఇరవైన జరిగేటువంటి ఈ సార్వత్రిక సమ్మె విశాఖ జిల్లాలో ఆటోల బంద్ని జయప్రదం చేయాలని చెప్పి డ్రైవర్లకి పిలుపునిస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఆటో అండ్ మోటార్ కార్మికులకి వాహన మిత్ర పదిహేను వేలు ఇస్తానన్నారు. జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేస్తానన్నారు. డ్రైవర్ల పిల్లలకి ప్రభుత్వం పాఠశాలల్లో స్కాలర్షిప్లు ఇస్తామన్నారు. ఏ ఒక్కటి కూడా ఈరోజు అమలు చేయలేదు సరికదా. ఇవాళ ఏమైనా డబ్బు లేదని చెప్తున్నారు. మరి ఎమ్మెల్యేలకి మంత్రులకి లక్షల్లో జీతాలు ఇస్తున్నారు. మరి డబ్బులు లేనప్పుడు వాళ్ళు కలిగిస్తున్నారు. కూటికి లేని పేదవాళ్ళు కడుపులు కొట్టడానికి మీరు పాల్పడుతున్నారు అనేటువంటి అర్థమవుతున్నందువల్ల ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వెంటనే ఆలోచించి ఆటో అండ్ మోటార్ కార్మికులకి ఇస్తానన్న వాహన మిత్ర పదిహేను వేలు ఇవ్వాలి. పిఎఫ్, ఈఎస్ఐ ఈఎస్ఐతో కూడిన ఓ సంక్షేమ బోర్డు చేయాలని చెప్పి జీ ధరలు పెంచేటువంటి జీవోలు ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలని, ఏదైతే డీజిల్ పెట్రోల్ ధరలు అడ్డు అదుపు లేకుండా పెంచారు వాటి ధరలు నియంత్రించి ఆటో డ్రైవర్లకు జీవనోపాధి కల్పించాలని, నగర పరిధిలో ఓబా, ఓలా, రాపిడ్ వాహనాలు నిషేధించి ఆటో డ్రైవర్లకు జీవించే హక్కు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో దశల వారు ఆందోళన చేపడతానని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. పెంచిన ధరలు వెంటనే తగ్గించాలి.